బిల్ ఆఫ్ రైట్స్ ప్రత్యేకత. బిల్ ఆఫ్ రైట్స్ అనేది అమెరికా రాజ్యాంగానికి చెందిన తొలి పది సవరణలు, first ten amendments, seventeen ninety వన్లో జరిగాయి. ఇవి అమెరికా ప్రజలకు మౌలిక హక్కులు కల్పిస్తూ ప్రభుత్వ అధికారం పరిమితులను నిర్ధారించాయి. ప్రధాన విశేషాలు. రాజ్యాంగ సవరణలు పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో అమెరికా కాంగ్రెస్ వీటిని ఆమోదించింది. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో అమెరికా కాంగ్రెస్ వీటిని ఆమోదించింది. పదిహేడు వందల తొంభై ఒకటి డిసెంబర్ పదిహేనున ఈ పది సవరణలు రాష్ట్రాల ఆమోదం పొందాయి. ప్రజల మౌలిక హక్కుల భరోసా. మాట, మతం, పత్రికా స్వేచ్ఛ, సభలు ఇవన్నీ రక్షించబడ్డాయి. వ్యక్తిగత స్వేచ్ఛ, న్యాయ సమానత్వం, నేరారోపితుల హక్కులు గుర్తించబడ్డాయి. ప్రభుత్వ అధికారానికి పరిమితి. కేంద్రీయ ప్రభుత్వానికి అపరిమిత అధికారం ఇవ్వకుండా ప్రజల హక్కులు ఉల్లంఘించరాదని స్పష్టం చేశారు. ప్రపంచ ప్రజాస్వామ్యాలపై ప్రభావం. తర్వాతి కాలంలో అనేక దేశాల రాజ్యాంగాలు భారతదేశం సహా మౌలిక హక్కుల కోసం అమెరికా బిల్ ఆఫ్ రైట్స్ ప్రభావాన్ని చూపాయి. పది సవరణల ముఖ్యాంశాలు. మాట, మతం, పత్రిక, సభ, విన్నపాల స్వేచ్ఛ. రెండు, ఆయుధాలు కలిగే హక్కు. సైనికులను బలవంతంగా ఇళ్లలో ఉంచరాదు. తగిన కారణం లేకుండా వ్యక్తి, ఇల్లు, పత్రాలు, వస్తువులపై శోధన, స్వాధీనం నిషేధం. ఐదు, స్వీయ సాక్ష్యం ఇవ్వకపోవడం. రెండుసార్లు శిక్ష విధించరాదు. న్యాయపర రక్షణ హక్కు. త్వరిత పబ్లిక్ ట్రయల్, న్యాయవాది సహాయం. ఏడు, పౌర కేసుల్లో జ్యూరీ ద్వారా విచారణ. ఎనిమిది, అతిగా జరిమానాలు, కఠిన శిక్షల నిషేధం. తొమ్మిది, ప్రజలకు ఇంకా అనేక హక్కులు ఉన్నాయని గుర్తింపు. పది, రాష్ట్రాలు ప్రజలకు ఇవ్వబడిన హక్కులు కేంద్రీయ ప్రభుత్వానికి చెందవని స్పష్టం. ప్రత్యేకత. ఇది అమెరికా ప్రజాస్వామ్యానికి ఆధారమైన పత్రం. ప్రజల హక్కులు, ప్రభుత్వానికి పరిమితులు అనే సూత్రాన్ని స్పష్టంగా చాటింది. ఇవే అమెరికాలో సివిల్ లిబర్టీస్కి పునాది అయ్యాయి.